హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక లోన్ EMI చెల్లించే వారికి RBI అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక 5.25 శాతానికి తగ్గనున్న రెపో రేటు. ఇక RBI మరోసారి రెపో రేటును తగ్గించే అవకాశం ఉందని ICICI అంచనా వేసింది. ఆగస్టులో 25 బేసిస్ పాయింట్లు తగ్గించే సూచనలు కనిపిస్తున్నాయని తన రిపోర్టులో పేర్కొంది. ఒకవేళ ఇదే నిజమైతే రెపో రేటు 5.25 శాతానికి తగ్గనుంది. ఇక ఈ ఏడాది ఇప్పటికే వరుసగా మూడుసార్లు రెపో రేటును RBI తగ్గించింది. ఇక ఫిబ్రవరిలో 25, ఏప్రిల్లో 25, జూన్లో 50 బేసిస్ పాయింట్లు తగ్గించింది. ఇక రెపో రేటు తగ్గితే లోన్ల EMIలు కూడా భారీగా తగ్గనున్నాయి.